పాత్రికేయ సంక్షేమమే ప్రెస్ క్లబ్ ప్రధాన ధ్యేయం. పాత్రికేయ సంక్షేమమే ధ్యేయంగా కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ పనిచేస్తుందని, అందులో భాగంగా నయన ఐ కేర్ హాస్పిటల్ సౌజన్యంతో ప్రెస్ క్లబ్ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు ఉచిత నేత్ర పరీక్షలు నిర్వహించడం జరిగిందని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్, కార్యదర్శి డి మోహన్ వెల్లడించారు. ప్రెస్ క్లబ్ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు ఆదివారం నయన ఐ కేర్ హాస్పిటల్ నందు doctor Ravula Sriram, doctor C Sukumaran, doctor Ravula Ramya, doctor Mohar Tej, doctor Hasika వారి సిబ్బంది వివిధ రకాల కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి కళ్ళజోళ్లు శస్త్రచికిత్స సూచించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీరామ్ మాట్లాడుతూ, సమాజం కోసం నిరంతరం శ్రమించే పాత్రికేయులు వారి కుటుంబ సభ్యులకు తమ హాస్పిటల్ నందు కంటి వైద్య పరీక్షలు నిర్వహించడం సంతృప్తినిచ్చిందని చెప్పారు. భవిష్యత్తులో కూడా వారికి తమ హాస్పిటల్ సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. ప్రెసిడెంట్ రాజేష్ మాట్లాడుతూ, కంటి వైద్య శిబిరంలో సుమారు 100 మంది పాత్రికేయ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు జరిగాయని, తమ క్లబ్ సభ్యులకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
కలవడం జరిగింది. నేను అలాగే మా టీం అంతాని. సార్ వెంటనే ఇలాగ సార్, ఇలా మెడికల్ క్యాంప్ పెట్టాలి అంటే, ఎప్పుడు పెడదాం రాజేష్, మొత్తం జర్నలిస్టులందరికీ మనం వాళ్ళకి ఏం కావాలో అన్నీ చేద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఆదివారం 3వ తేదీ హెల్త్ క్యాంప్ ఎంతో ఆనందంగా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసి ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మేము అడిగిన వెంటనే కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున సారు వెంటనే ఓకే చేసి ఈరోజు నిర్వహించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. సార్కి, సార్ వాళ్ళ టీం కూడా ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తాం.
సుమారు ఎంతమంది ఇక్కడ?
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున సుమారు 100 మంది పైబడి జర్నలిస్టులు అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హెల్త్ క్యాంప్ నిర్వహించి వచ్చిన వారికి అంటే అవకాశంకి వారికి డ్రాప్స్ అలాగే వారికి ఏవైతే మెడిసిన్ అవసరమో వారికి మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సారు ఇకపై ఏమైనా అంటే ఏమైనా ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో వారికి సర్జరీస్ కానీ ఏమైనా అవసరం అయితే ఈహెచ్ఎస్ ఉంది కాబట్టి దాంట్లో కూడా చేస్తామని చెప్పి సార్ కూడా చెప్పడం కూడా జరిగింది మనకి.
Okay, thank you.
Okay అన్న. ఈరోజు నయనా హాస్పిటల్లో డాక్టర్ శ్రీరామ్ గారు, అలాగే వారు రమ్య గారు, అలాగే ఎవరైతే మెహర్తేజ్ గారు అంతా కూడా అన్ని కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నుంచి వారిని కలవడం జరిగింది. నేను అలాగే మా టీం అంతాని. సార్ వెంటనే ఇలాగ సార్, ఇలా మెడికల్ క్యాంప్ పెట్టాలి అంటే, ఎప్పుడు పెడదాం రాజేష్, మొత్తం జర్నలిస్టులందరికీ మనం వాళ్ళకి ఏం కావాలో అన్నీ చేద్దామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఆదివారం 3వ తేదీ హెల్త్ క్యాంప్ ఎంతో ఆనందంగా ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసి ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. అలాగే మేము అడిగిన వెంటనే కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున సారు వెంటనే ఓకే చేసి ఈరోజు నిర్వహించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. సార్కి, సార్ వాళ్ళ టీం కూడా ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తాం.
సుమారు ఎంతమంది ఇక్కడ?
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున సుమారు 100 మంది పైబడి జర్నలిస్టులు అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా హెల్త్ క్యాంప్ నిర్వహించి వచ్చిన వారికి అంటే అవకాశంకి వారికి డ్రాప్స్ అలాగే వారికి ఏవైతే మెడిసిన్ అవసరమో వారికి మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సారు ఇకపై ఏమైనా అంటే ఏమైనా ఎవరైతే జర్నలిస్ట్ ఉన్నారో వారికి సర్జరీస్ కానీ ఏమైనా అవసరం అయితే ఈహెచ్ఎస్ ఉంది కాబట్టి దాంట్లో కూడా చేస్తామని చెప్పి సార్ కూడా చెప్పడం కూడా జరిగింది మనకి.
Okay, thank you.